జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్ నుంచి హీరోగా పరిచయమై ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్న hero rebel star Prabhas. Baahubali తర్వాత నుంచి తన రేంజ్ని పెంచుకుంటున్న ప్రభాస్ వరుసగా భారీ చిత్రాల్లో నటిస్తున్నారు. వాటి ఫలితాలతో ఏమాత్రం సంబంధం లేకుండా మరిన్ని సినిమాలు చేస్తున్నారు. ఇలా ఇప్పుడు సలార్ సీజ్ ఫైర్ అనే మూవీతో శుక్రవారం మన ముందుకు వచ్చారు. ఎన్నో అంచనాలతో ఈ మూవీ గ్రాండ్గా విడుదలైంది. భారీ స్థాయిలో రెస్పాన్స్ లభిస్తోంది. కలెక్షన్లు కూడా భారీగా వస్తున్నాయి. మరి సలార్ సీజ్ ఫైర్ పద్నాలుగు రోజుల వసూలు ఏ విధంగా ఉన్నాయి? పదిహేనో రోజు కలెక్షన్స్ ఎంత మేర తీసుకురాబోతోంది? టాలీవుడ్ బాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ని ఒకసారి చూద్దాం. ప్రభాస్ నటించిన action movie Salaar ceasefire. Prashanth Neel తీసిన ఈ సినిమాను హోంబలే ప్రొడక్షన్ బ్యానర్పై విజయ్ కిరగందూర్ నిర్మించారు. శృతి హాసన్ హీరోయిన్గా జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్గా చేశారు. శ్రియారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరిరావులు కీలక పాత్రలో నటించారు. రవి బస్రూర్ సంగీతాన్ని ఇచ్చారు ఈ సినిమాకి. సలార్ సీజ్ ఫైర్ చిత్రానికి నైజాంలో అరవై కోట్లు, సీడెడ్ ఇరవై నాలుగు కోట్లు, ఏపీ అరవై కోట్లతో కలిపి తెలుగులో నూట ఇరవై కోట్ల మేర బిజినెస్ అయింది. అలాగే కర్ణాటక ముప్పై కోట్లు, తమిళనాడు పన్నెండు కోట్లు, హిందీ డెబ్బై ఐదు కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా మూడు కోట్లు, కేరళ ఆరు కోట్లు, ఓవర్సీస్ డెబ్బై ఐదు కోట్లతో మూడు వందల నలభై ఐదు కోట్ల మేర బిజినెస్ అయింది. తొలి రోజు నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకువస్తే రెండో రోజు నూట పదిహేడు కోట్ల రూపాయల మార్కు తాకింది. మూడో రోజు వంద కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చింది. ఇలా ఇక పదకొండో రోజు ఇరవై ఏడు కోట్లు, పన్నెండో రోజు ఇరవై కోట్లు, పదమూడో రోజు పద్దెనిమిది కోట్లు, పద్నాలుగో రోజు పదహారు కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చింది. ఇలా పద్నాలుగు రోజుల్లో సుమారు ఆరు వందల తొంభై కోట్లు దాటాయి సలార్ వసూళ్లు. రెండు వారాలు ముగిసేసరికి ఏడు వందల కోట్ల రూపాయల క్లబ్కి దగ్గరకు వచ్చింది ఈ సినిమా వసూళ్లు. ఇక పదిహేనో రోజు టికెట్ సేల్స్, అడ్వాన్స్ బుకింగ్ బట్టి ఈ సినిమా సుమారు పన్నెండు కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చే అవకాశం ఉంది. ఏడు వందల కోట్ల మార్కుకు ఈ రోజు వసూళ్లతో చేరే అవకాశం ఉందని అనలిస్టులు భావిస్తున్నారు. సౌత్, నార్త్ అంతా కూడా ఈరోజు ముప్పై నుంచి ముప్పై నాలుగు శాతం మేర ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలు కలుపుకుంటే సుమారు తొలి వారం డెబ్బై రెండు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తే రెండో వారానికి సుమారు నలభై నుంచి ముప్పై ఏడు శాతం ఆక్యుపెన్సీ కనిపించింది. పద్నాలుగో రోజు సుమారు ముప్పై ఆరు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తే పదిహేనో రోజు ఈరోజు టికెట్ సేల్స్, అడ్వాన్స్ బుకింగ్ బట్టి ముప్పై రెండు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలు కలిపి మూడు వందల నలభై ఐదు కోట్ల మేర బిజినెస్ చేసింది. ఇప్పటికే వసూళ్లతో లాభాల్లోకి వచ్చినట్టు తెలుస్తోంది సలార్ సినిమా.